కాళేశ్వరం బ్యారేజీల అంశంలో బాధ్యులపై చర్యలు తీసుకునే అంశంలో జస్టిస్ ఘోష్ కమిషన్ సూచనలు చేసింది. అధికారులు, ఇంజనీర్లపై శాఖాపరమైన చర్యలకు ఉపక్రమించాలన్న కమిషన్ నాటి సీఎం, మంత్రుల విషయంలో మాత్రం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని వెల్లడించింది. అంచనాల పెంపు వెనుక గుత్తేదారుకు అయాచిత లబ్ధి చేకూర్చే దురుద్దేశం ఉందన్న కమిషన్ బిల్లుల చెల్లింపుపైన దర్యాప్తు చేయాలని సూచించింది.
కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణంలో అవకతవకలపై జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చిన నేపథ్యంలో బాధ్యులపై చర్యలపై అందరి దృష్టి నెలకొంది. బ్యారేజీలు దెబ్బతినేందుకు కారణాలు విశ్లేషించిన జస్టిస్ ఘోష్ చర్యల విషయంలో రెండు రకాల సూచనలు చేసింది. ఇంజనీర్లపై తీసుకోవాల్సిన చర్యల్ని స్పష్టం చేసిన కమిషన్ గత సీఎం, మంత్రుల విషయంలో ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని సూచించింది. తీసుకునే చర్యలు చట్టప్రకారం ఉండాలని నిర్దేశించింది. విధాన నిర్ణేతలు ప్రభుత్వ విధానాల్ని రూపొందిస్తే అమలు చేసే బాధ్యత యంత్రాంగంపై ఉంటుంది. అయితే కమిషన్ ఎదుట వచ్చిన వాస్తవాలు, రికార్డుల్లోని అంశాలు తదితరాల్ని పరిశీలిస్తే వాస్తవ పరిస్థితి వేరేగా ఉంది. అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి అనేక ఆదేశాలు ఇస్తే ఆర్థిక శాఖ మంత్రి ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండా చర్యలు తీసుకున్నారని పేర్కొంది. 3 బ్యారేజీల ప్రణాళిక, నిర్మాణం, నిర్వహణలో ప్రత్యక్షంగా పరోక్షంగా జరిగిన అవకతవకలు, అక్రమాలకు అప్పటి ముఖ్యమంత్రిదే బాధ్యతని వెల్లడించింది. అయితే వారి విషయంలో ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని జస్టిస్ ఘోష్ కమిషన్ పేర్కొంది. మేడిగడ్డ బ్యారేజీకి మొదట దాదాపు పని పూర్తయిందని, ఆ తర్వాత పని పూర్తయిందని సర్టిఫికేట్ ఇవ్వడం, బ్యాంకు గ్యారంటీలు విడుదల చేయడం అక్రమమని తేల్చి చెప్పింది. సవరించిన అంచనాల్ని గుత్తేదారుకు అనుకూలంగా ఉద్దేశపూర్వకంగా చేసినట్లు పేర్కొంది. కాంట్రాక్టు నిబంధనలకు విరుద్ధంగా గడువు పొడిగించారన్న జస్టిస్ ఘోష్ కమిషన్ గుత్తేదారుతో కుమ్మక్కై వారికి అనుకూలంగా చేశారని తెలిపింది. కేంద్ర జలసంఘం సూచనను పక్కనబెట్టి విడతల వారీ బదులు గంపగుత్తగా కాంట్రాక్టు ఇచ్చేలా చేసిన తీరు, డిపిఆర్ను పరిశీలించకుండానే ఆమోదించి సిడబ్ల్యూసీకి పంపిన అధికారులపై చట్టప్రకారం తగిన చర్యలు తీసుకోవాలని కమిషన్ సూచించింది. అనేక అంశాల్లో ఐఏఎస్ అధికారులు, ఇంజనీర్లపై చర్యకు జస్టిస్ ఘోష్ కమిషన్ సిఫార్సు చేసింది. కాళేశ్వరం బ్యారేజీల బిల్లుల చెల్లింపుపైనా సమగ్ర దర్యాప్తు చేయించాలని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ అభిప్రాయపడింది. గుత్తేదారులు సమర్పించిన బిల్లుల పరిశీలన, ప్రాసెస్ చేసిన విధానంపై లోతుగా పరిశీలన చేయించాలని పేర్కొంది. బ్యారేజీల నిర్మాణానికి నాటి ప్రభుత్వం Kaleshwaram irrigation development corporation KIPCL ద్వారా రుణాల్ని తీసుకుని బిల్లులు చెల్లించిందని, ఆ ప్రక్రియలో తుది ప్రయోజనదారుపై విచారణ చేయించాలని కమిషన్ పేర్కొంది. రెండుసార్లు బ్యారేజీల అంచనాలు సవరించడం వెనుక గుత్తేదారులకు అయాచిత లబ్ధి కల్పించాలన్న దురుద్దేశముందని, ఇది ప్రజాధనాన్ని స్వాహా చెయ్యడమేనని అభిప్రాయపడింది. కాంట్రాక్టు నిబంధనల్ని నిర్మాణ సంస్థలకు అనుకూలంగా మార్చేశారని పేర్కొంది. మేడిగడ్డ సహా బ్యారేజీలలో రెండోసారి అంచనాల్ని భారీగా సవరించారని, పరిమాణాలు పెరిగాయని, అదనపు పనులు చేర్చారని వెల్లడించింది.
అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణ స్థలాల మార్పుపై 2016 అక్టోబర్ 22న హైపవర్ కమిటీ నిర్ణయం తీసుకుందని జస్టిస్ కమిషన్ నివేదికలో తెలిపింది. అయితే 2016 జూలై లేదా ఆగస్టులో కాంట్రాక్టర్లతో ఒప్పందం చేసుకున్న తర్వాత వాప్కోస్తో సంప్రదించకుండానే ఆ పని చేసినట్లు నివేదించింది. 3 బ్యారేజీలకు రూపకల్పన నుంచి నిర్మాణం పూర్తయ్యే వరకు, అనంతరం 2023లో బ్యారేజీలకు నష్టం జరిగే వరకు ప్రణాళిక, టెండర్ ప్రక్రియ, నిర్మాణం, నిర్వహణలో తీవ్ర తప్పులు, ఆర్థిక అవకతవకలు జరిగాయని కమిషన్ పేర్కొంది. కాళేశ్వరం కార్పొరేషన్ నిబంధనల ప్రకారం పనిచేయకుండా రుణాలు తేవడం, పే అండ్ అకౌంట్స్ నుంచి వచ్చే పాస్ ఆర్డర్ ప్రకారం చెక్కుల్ని పంపిణీ చేయడానికే పరిమితమైందని జస్టిస్ ఘోష్ కమిషన్ పేర్కొంది. కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఉద్దేశాల్ని నాటి నీటిపారుదల, ఆర్థిక శాఖల అధికారులతో పాటు అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి, ముఖ్యమంత్రి పూర్తిగా విస్మరించారని పేర్కొంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు వాటిల్లిన నష్టం గురించి ఇప్పటి వరకు కార్పొరేషన్కు అవగాహన లేదని, ఆదాయం లేకుండా రుణాలు ఎలా తిరిగి చెల్లించాలన్న ఆలోచనే లేదంటూ కాళేశ్వరం కార్పొరేషన్ పనితీరుపై తీవ్ర వ్యాఖ్యలు చేసింది. రుణాలిచ్చిన బ్యాంకులు, ఆర్థిక సంస్థల తీరును కమిషన్ తప్పుబట్టింది. రుణాలు తీసుకున్న ప్రభుత్వాన్ని నిధులు ఇమ్మని కోరినా ఏజెన్సీలకు చెక్కులు ఇచ్చినప్పుడు బోర్డులోని అధికారులంతా చర్యలకు అర్హులని పేర్కొంది.